అందరికీ నమస్కారం. Welcome to untold history Telugu channel. Turkey మళ్లీ మరోసారి తన మతపిచ్చిని అంతర్జాతీయ వేదికపైన ప్రదర్శించింది. మళ్లీ భారత్ పైన విషం చిమ్మింది. అంతర్జాతీయ వేదిక కనబడితే చాలు అక్కడి నుండి భారత్ని టార్గెట్ చేయడం, పాకిస్తాన్కి వత్తాసు పలకడం టర్కీకి బాగా అలవాటైంది. భారత్ ప్రతిసారి టర్కీ ప్రేలాపనలకు రివర్స్ కౌంటర్ ఇస్తూ ఉంటుంది. టర్కీ ఏ విధంగానైతే భారత్కి వ్యతిరేకంగా పాకిస్తాన్ వెనక నిలబడడం, ఏ విధంగానైతే రక్షణ పరికరాలను అందించడం, నాటో కూటమిలోనూ అంతర్జాతీయంగానూ మద్దతు ఇవ్వడం చేస్తూ ఉంటుందో, భారత్ కూడా టర్కీ పట్ల అలాగే కాల్చి వాత పెట్టే టైపులో స్ట్రాటజీని ఇప్పుడు ప్లే చేస్తోంది. టర్కీకి టర్కీ చుట్టూ ఉన్న దేశాలతో కౌంటర్ ఇచ్చేలాగా ఆ దేశాలతో మైత్రిని కొనసాగిస్తోంది. ఆ దేశాలకు మద్దతు ఇస్తూ ఆ దేశాలకి డిఫెన్స్ను సప్లై చేస్తోంది. అయినా కూడా తిట్టే నోరు తిరిగే కాలు ఊరుకోదు అన్నట్టు టర్కీ భారత్ పైన తప్పుడు కూతలు కూయడాన్ని ఆపడం లేదు. ఇప్పుడు మరోసారి అలాగే చేసింది. అసలు టర్కీ పాకిస్తాన్కి మద్దతు ఇవ్వడం, భారత్ని వ్యతిరేకించడం ఎందుకు చేస్తుంది, ఏమిటి ఈ రహస్యం అంటే ఈ విషయంగా ఆసక్తికరమైన విషయాలు చాలా ఉన్నాయి. మరి ఈ వీడియోలో ఈ విషయాలను గురించి వివరిస్తాను. వీడియో చాలా చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. సో ముందుగా ఈ వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి స్టార్ట్ చేయండి. మొన్న 22వ తేదీన UN general assembly సమావేశం జరిగింది. ఈ సమావేశంలో టర్కీ అధ్యక్షుడు తయ్యప్ ఎర్డోగాన్ మళ్లీ మరోసారి కాశ్మీర్ను గురించి వాగాడు. కాశ్మీర్లోని మన సోదర సోదరీమణుల కోసం ఐక్యరాజ్య సమితి తీర్మానాల ఆధారంగా చర్చల ద్వారా కాశ్మీర్ సమస్యను పరిష్కరించాలి అన్నాడు. దీనినే పుండును కెలకడం అంటారు. ఇలా ఈ వ్యక్తి ప్రతిసారి కాశ్మీర్ విషయాన్ని ఇలాగే అంతర్జాతీయ వేదికపైన కెలకకుండా ఉండనే ఉండడు. ప్రతిసారి దీని గురించి మాట్లాడతాడు. ఒక్కసారి మాత్రం కాశ్మీర్ను గురించి మాట్లాడలేదు. అది లాస్ట్ ఇయర్. ఎందుకు అప్పుడు మాట్లాడలేదు అంటే, అంతకు ముందు సంవత్సరంలో టర్కీలో భయంకరమైన భూకంపం వచ్చింది. ఈ భూకంపం సమయంలో అందరికంటే ముందు స్పందించింది భారత్. అందరికంటే ఎక్కువ సహాయాన్ని అందించింది కూడా భారతే. సో ఇందువల్లే టర్కీ అధ్యక్షుడు ఒక్క గత సంవత్సరం మాత్రం కాశ్మీర్లోని ప్రజలను గురించి, కాశ్మీర్కి సంబంధించిన చర్చలను గురించి మాట్లాడలేదు. కానీ ఆ తర్వాత కుక్కతోక వంకర బుద్ధి అన్నట్టుగా తిరిగి స్టార్ట్ చేశాడు. పాకిస్తాన్ మా మతానికి సంబంధించిన దేశం, అక్కడ కూడా మా మతస్థులు సున్నీలే ఉంటారు అని చాలా ప్రేమతో ఇలా పాకిస్తాన్ తోకని సవరదీస్తూ ఉంటుంది టర్కీ. కానీ టర్కీ ఇలా పాకిస్తాన్కి మద్దతు ఇవ్వడం వల్ల పాకిస్తాన్ ఏ రంగంలో అభివృద్ధి చెందింది? మనకు అంటే ప్రపంచానికి పాకిస్తాన్ సీన్ అద్దంలో కనబడినట్టుగా కనబడుతూనే ఉంది కదా. పాకిస్తాన్లో 100 కంటే ఎక్కువ టెర్రరిస్టు గ్రూపులు ఉన్నాయి. దేశంలో ప్రతిరోజు ఈ టెర్రరిస్టులు విధ్వంసం సృష్టిస్తూ ఉంటారు. సాధారణ ప్రజలను చిన్న పెద్ద ముసలి ముతక అని తేడా లేకుండా హతమారుస్తూ ఉంటారు. పాకిస్తాన్ ఆర్థిక పరిస్థితి అడుక్కు తినే స్థితికి చేరింది. పాకిస్తాన్కు సంబంధించిన ఈ దృశ్యాలే కదా ప్రపంచానికి కనబడుతూ ఉన్నవి. ఇలాంటి పాకిస్తాన్కి మద్దతు ఇస్తూ భారత్లోని ఒక అంతర్భాగమైన కాశ్మీర్ని కెలకటం వల్ల కాశ్మీరీలకు టర్కీ వల్ల ఏమిటి ప్రయోజనం? పాకిస్తాన్కి టర్కీ, సౌదీ అరేబియా లాంటి మత దేశాలు సహాయ సహకారాలు అందించడం వల్ల పాకిస్తాన్ ఏ విషయంలో అభివృద్ధి సాధించింది? టెర్రరిస్టులను విచ్చలవిడిగా తయారు చేయడంలో అభివృద్ధి సాధించింది. ఇది అందరికీ తెలిసిన విషయమే కదా. మరి ఇప్పుడు ఈ టర్కీ అధ్యక్షుడు కాశ్మీర్లోని తన సున్నీ ముస్లింలను రెచ్చగొడితే ఏం జరుగుతుంది? వారు టెర్రరిస్టులు అవుతారు. సో టర్కీ తన మత పిచ్చితో తన మతస్థులకే ద్రోహం చేస్తోంది. వారికి మంచి జీవితాలను భారత్ ఒకవైపు ఇవ్వడానికి ప్రయత్నిస్తూ ఉంటే, కాశ్మీర్ని అందంగా తీర్చిదిద్దుతూ ఉంటే, అతడు మాత్రం కాశ్మీర్లో అగ్గిపుల్ల వేసే ప్రయత్నాన్ని ఆపడం లేదు. అయితే ఎందుకు టర్కీ పాకిస్తాన్ని సంతృప్తిపరచడానికి పాకిస్తాన్కి సాయం చేస్తుంది, మద్దతు ఇస్తుంది, కాశ్మీర్ను గురించి భారత్ని విమర్శిస్తూ మాట్లాడుతుంది అంటే పాకిస్తాన్ ఒక కిరాయి గూండా లాంటి దేశం. మనకు ఇప్పుడు ఈ విషయం స్పష్టంగానే అర్థమవుతుంది కదా. తన సైన్యాన్ని సౌదీ అరేబియాకి పంపిస్తోంది అన్న వార్తలు మనం చూస్తూ ఉన్నాం కదా. సౌదీ అరేబియా పాకిస్తాన్కి ఫండింగ్ చేస్తుంది. పాకిస్తాన్ బదులుగా తన సైన్యాన్ని సౌదీకి కిరాయిగా పంపిస్తుంది. అక్కడ సౌదీకి యెమన్లోని హౌతీలకు పడదు. యెమెన్ హౌతీలను కొట్టడం కోసం పాక్ సైన్యాన్ని సౌదీ ఉపయోగిస్తుంది. ఇలా పాకిస్తాన్ ఒక కిరాయి గుండాలాగా ప్రవర్తిస్తుంది. తన ఆకలి తీర్చుకోవడం కోసం అది ఏ పని అయినా చేస్తుంది. సౌదీకి అయినా సైన్యాన్ని ఇస్తుంది, టర్కీకి అయినా ఇస్తుంది, యుఎస్కి అయినా ఇస్తుంది. సో టర్కీ కూడా తనకు అవసరం అయినప్పుడు ఈ గూండాని వాడుకోవడం కోసం పాకిస్తాన్కి మద్దతిస్తూ ఉంటుంది. పైకి పాకిస్తాన్ మా మతం కాబట్టి అంటూ ప్రపంచవ్యాప్తంగా ఉన్న వారి మతానికి చెందిన వారిని రెచ్చగొడుతుంది. మనం ఏదైనా చేయవచ్చు, ఏ పనైనా చేయవచ్చు, కానీ ఆ పనిలో అంతిమంగా వచ్చే రిజల్ట్సే మనం ఏం చేశామన్నది తెలియజేస్తుంది. సక్సెస్ అయ్యామా ఫెయిల్ అయ్యామా అనే విషయాన్ని తెలియజేస్తుంది. అటు సౌదీ అయినా ఇటు టర్కీ అయినా పాకిస్తాన్కి మద్దతుగా ఉంటే పాకిస్తాన్ పరిస్థితి ఇలా కుక్కలు చింపిన విస్తరి ఎందుకు అయింది అంటే వారు మద్దతు చేసింది పాకిస్తాన్ని టెర్రరిస్టుగా మార్చడం కోసమే గాని అక్కడి ప్రజల కోసం కాదు అని అర్థం. పైకి మాత్రం బ్రదర్హుడ్ రిలేషన్స్ అన్న టైటిల్తో పాకిస్తాన్కు మద్దతు ఇస్తూ ఉంటుంది టర్కీ. టర్కీకి ఎందుకు ఇంత బులపాటం అంటే టర్కీ ఒట్టోమన్ సామ్రాజ్య వారసత్వ దేశం కదా, కాబట్టి ఇస్లామిక్ దేశాలన్నింటిలో తానే రాజును అనుకుంటూ ఉంటుంది. ఇరాన్ సౌదీలను వెనక్కి నెట్టి తనే కింగ్ అనిపించుకోవాలి అనుకుంటుంది. ఈ పగటి కలలు టర్కీ అధ్యక్షుడు ఎర్డోగాన్ కంటూ ఉంటాడు. ఇందుకోసం ఇతను మతాన్ని ఆధారంగా పాకిస్తాన్కు మద్దతు ఇస్తాడు. టర్కీ నాటోలో ఒక సభ్యదేశం కాబట్టి పాకిస్తాన్కి అంతర్జాతీయంగా లాబీయింగ్, సైనిక సహకారం, పాలిటికల్ అంబరిల్లా లభించేలాగా చేస్తుంది. పాకిస్తాన్ ఒక టెర్రరిస్టు దేశం అయినా అంతర్జాతీయంగా పాకిస్తాన్ పైన ప్రెషర్ పడకుండా ప్రెషర్ని తగ్గించేలాగా చేస్తుంది. Private funding and diaspora donations Gulf దేశాల నుండి ఫండింగ్ వచ్చేలా చేస్తుంది. ఈ ఫండింగ్తో ఏం జరుగుతుంది అంటే పాకిస్తాన్లో టెర్రరిస్టులకు శిక్షణ దొరుకుతుంది, వారికి తిండి దొరుకుతుంది. తర్వాత వీరు భారత్ పైన విషం చిమ్మడానికి బయలుదేరుతారు. 1924లో కాలిఫేట్ సామ్రాజ్యం రద్దయింది. అది రద్దయిన ఎర్డోగానికి అక్కడి నేషనలిస్టులకి మేమే సూపర్ పవర్, ఒట్టోమన్ రాజ్యమే సూపర్ పవర్ అనిపించుకోవాలని ఉంటుంది. అందుకే టర్కీ తనకు తాను ఇస్లాంకి నాయకుడిని నేనే అని చెప్పుకుంటుంది, సహజ వారసుడిని అనుకుంటుంది. కానీ సౌదీలో మక్కా మదీనా ఉంటాయి కాబట్టి సౌదీ ముస్లిం ప్రపంచానికి లీడర్గా తయారైంది. ఈ సౌదీని బలహీనపరిచి తను లీడర్ కావాలన్నది ఎర్డోగాన్ అంతర్యం. ఇందుకోసం ఇతను టర్కీ, పాకిస్తాన్, మలేషియాలతో ఒక ఆల్టర్నేట్ ఇస్లామిక్ బ్లాక్ని కూడా 1920లో తయారు చేయాలని ప్రయత్నించాడు. చూడండి, వీరంతా ముస్లింలే, సున్నీ ముస్లింలే. కానీ వీరిలో వీరికి ఎలా ఈగోలు, ఆధిపత్య కోరికలు ఉన్నాయో చూడండి. వీటిని తీర్చుకోవడం కోసం తన వెనక తోకల పాకిస్తాన్ని తగిలించుకోవడం కోసం టర్కీ పాకిస్తాన్కి మద్దతు ఇస్తూ పాకిస్తాన్ని సంతృప్తి పరిచేలాగా భారత్ని టార్గెట్ చేస్తూ కాశ్మీర్ని కెలుకుతూ ఉంటుంది. టర్కీకి భారత్ వెంట వెంటనే కౌంటర్ ఇస్తూ ఉంటుంది. కేవలం మాటకు మాట సమాధానం మాత్రమే కాకుండా టర్కీ ఎలాగైతే భారత్ పొరుగున ఉన్న పాకిస్తాన్తో డీల్ చేస్తుందో అలాగే టర్కీ చుట్టూ భారత్ చేస్తోంది. ఇప్పుడు టర్కీ 1947లో పాకిస్తాన్ ఏర్పడిన రోజు నుండే పాకిస్తాన్ వైపున నిలబడింది. భారత్కు వ్యతిరేకంగా UNOలో అనేక తీర్మానాలకు మద్దతు ఇచ్చింది. 1971లో భారత్ పాకిస్తాన్ వార్లో పాకిస్తాన్కి సహకరించింది. 2019లో UNOలో ఎర్డోగాన్ 80 లక్షల మంది కాశ్మీరీ ముస్లింలు జైలులో ఉన్నారు, ఇది అన్యాయం అన్నాడు. అంటే భారత్ని జైలుతో పోల్చాడప్పుడు. పాకిస్తాన్కి డ్రోన్స్ ని ఇస్తుంది, నేవీ మిలిటరీ రంగాలలో సహకరిస్తుంది టర్కీ. 2020లో భారత్కి వ్యతిరేకంగా పాక్తో కలిసి డ్రిల్స్ ని కూడా నిర్వహించింది. 1980లో పాకిస్తాన్ న్యూక్లియర్ ప్రోగ్రాం కోసం సౌదీలాగే టర్కీ కూడా ఫండింగ్ చేసింది. ఈ విధంగా మతపిచ్చితో టర్కీ నిరంతరం భారత్ పట్ల వ్యతిరేకతను ప్రదర్శిస్తూ పాకిస్తాన్కి మద్దతు ఇస్తూ ఉంటుంది, కాశ్మీర్ని కెలుకుతూ ఉంటుంది. సో భారత్ ప్రతిసారి టర్కీని గట్టిగా ఎండగడుతూ ఉంటుంది. భారత్ కూడా టర్కీని అదుపులో ఉంచడానికి కొన్ని చర్యలు కూడా తీసుకుంది. 2020లో టర్కీ కంపెనీలకు ఇవ్వాల్సిన కాంట్రాక్టులు, నేవీకి సంబంధించిన పెద్ద కాంట్రాక్టులను రద్దు చేసింది. టర్కీకి శత్రు దేశాలు గ్రీస్ అండ్ సైప్రస్లు. భారత్ ఈ దేశాలతో డిఫెన్స్ అండ్ సెక్యూరిటీ కోఆపరేషన్ పెంచుకుంది. వీటితో కలిసి మిలిటరీ డ్రిల్స్ కూడా చేసింది. టర్కీకి మరొక పొరుగు దేశం, శత్రు దేశం ఆర్మేనియా. టర్కీ పాకిస్తాన్కి ఆయుధాలను ఇస్తే భారత్ ఆర్మీనియాకు పినాకా లాంటి రాకెట్ ఆర్టిలరీ సిస్టమ్ని, రాడార్స్ ని కూడా ఇచ్చింది. టర్కీతో ట్రేడ్ ని కట్ చేసి UAE, Saudi, ఇజ్రాయిళ్లకు పెంచింది. సో ఇలా టర్కీ ఒక పాకిస్తాన్ని పట్టుకుని దానిని తన కిరాయి గూండాగా తీర్చిదిద్దితే భారత్ సైప్రస్, గ్రీస్, ఆర్మీనియాలను బలోపేతం చేసి టర్కీకి కౌంటర్ ఇచ్చేలాగా వాటికి సహకరిస్తోంది. టర్కీ పాకిస్తాన్లోని టెర్రరిస్టులకు బలం ఇస్తే భారత్ ఈ దేశాలే బలోపేతం అయ్యేలాగా సహకరిస్తోంది. ఇలా భారత్ కూడా టర్కీకి గట్టిగా జవాబిస్తూ తను కూడా అద్భుతమైన చాణక్య తంత్రం చేస్తోంది. దీంతో టర్కీ బెదిరిచేస్తోంది. అయినా కుక్కతోక వంకరలాగా నోటిని అదుపులో పెట్టుకోవడం లేదు.
ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఇంతవరకు మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల నోటిఫికేషన్స్ కొరకు బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. Thank you for watching. జై హింద్, జై భారత్.